భవిష్యత్తులో హిందూ ధర్మమే అన్ని మతాల కంటే ముందు ఉంటుందా అంటే, హిందూ ధర్మం అనేది మతమా లేక ధర్మమా అంటే, హిందూ ధర్మం అనేది మతం కంటే పై స్థాయిలో ఉంటుంది. ఇది సనాతన ధర్మం అంటే శాశ్వతమైన జీవన పద్ధతి. ఇది ఏ దేవుడిని తప్పుగా కొలవద్దు, తక్కువగా చూడొద్దు అని చెప్తుంది. ప్రతి ఆత్మ పరమాత్మ స్వరూపమే అని చెప్తుంది. హిందూ మతం నాశనం కాదు, నిరంతరం మారుతూ ముందుకు వెళ్ళే జీవన విధానం. ఇతర మతాల కంటే ముందు ఎందుకు ఉంటుంది అంటే సహనాన్ని బోధిస్తుంది. హిందూ ధర్మం ఎవరి మతాన్ని ఖండించదు, ఏ మతము తక్కువ కాదు అనే దృక్పథాన్ని కలిగి ఉంటుంది. ఏకం సత్విప్రా బహుధా వదంతి అంటే ఒకే సత్యాన్ని ఋషులు రకరకాలుగా వివరించారు. మానవతా ధర్మం ఆధారంగా ఉంటుంది. మతం కంటే ముందు ధర్మం అనే విలువను నిలబెడుతుంది. క్షమ, దయ, సత్యం, తపస్సు వంటి వాటికి ప్రాధాన్యం ఇస్తుంది. శాస్త్రీయత, సైన్సు, తత్వజ్ఞానం మీద ఆధారపడుతుంది. హిందూ ధర్మం ఆధునిక శాస్త్రవేత్తలకే తలొగ్గించే విధంగా విశ్వ నిర్మాణం, అంతర్యామి సిద్ధాంతం, మనసుతత్వం గురించి చెప్పింది. భవిష్యవాణులు, ఆధునిక భావనలు ఏమంటున్నాయి అంటే, శ్రీ అరవిందుడు, వివేకానందుడు, సత్యసాయిబాబా, పరమహంస వంటి మహానుభావులు ఏం చెప్పారు అంటే, భవిష్యత్తులో ప్రపంచం మొత్తం ఒకటే మతాన్ని అనుసరిస్తుంది, అది హిందూ ధర్మ విలువల మీద ఆధారపడి ఉంటుంది అని. వివేకానందుడు ఏం చెప్పారు అంటే, ఇది మతాల మధ్య పోటీ కాదు, ఇది మానవాళి ఉద్ధరణ కోసం ధర్మ యుద్ధం. హిందూ ధర్మం భవిష్యత్తు మార్గదర్శకురాలు అవుతుంది అని. భవిష్యత్తులో ఎందుకు హిందూ ధర్మమే ముందు ఉంటుంది అంటే, సహజత్వం హిందూ ధర్మం. ప్రకృతి, మనసు, ఆత్మ అన్నీ సమన్వయంగా చూస్తుంది. విలువల ప్రాతిపదికన హింసను నిషేధించడం, క్షమ, దయ, దానం వంటి విలువలకు పెద్దపీట వేయడం, విజ్ఞాన ఆధారిత తత్వాలు, కర్మ సిద్ధాంతం, పునర్జన్మ, మోక్ష సిద్ధాంతం ఇవన్నీ శాస్త్రీయమైన పద్ధతిలో సహనత్వం, నీ దారిలో నీవు వెళ్ళు, నేను నా దారిలో వెళతాను, ఇద్దరం పరమేశ్వరుడి దగ్గరికే అనే తత్వాన్ని కలిగి ఉండటం. మొత్తంగా చెప్పాలి అంటే హిందూ ధర్మం భవిష్యత్తులో ఏకైక మతంగా ఉండదేమో కానీ ప్రపంచం మొత్తం హిందూ ధర్మంలోని విలువలను తమ జీవితంలో అవలంబించాల్సిన అవసరం ఏర్పడుతుంది. అది శాంతికి మార్గం, మానవత్వానికి మూలం.